Hi hello, ఈరోజు ఆదివారం. మరి ఆదివారం అంటే చాలామంది యువకులు, ముఖ్యంగా విజయవాడ నగర శివారు ప్రాంతమైన అజిత్ సింగ్ నగర్ ప్రాంతంలోని అందరికీ ఉపయోగపడే స్టేడియం మాకినేని బసవపున్నయ్య స్టేడియం. మరి అటువంటి స్టేడియం సంబంధించి ఈ మధ్య కాలంలోనే మన బెజవాడ న్యూస్ బీటీవీలో ప్రత్యేకంగా అక్కడ ఉన్న అనేక సమస్యలకు సంబంధించిన ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. మరి అలాంటప్పుడు సెంట్రల్ టైగర్ మరి ఊరుకుంటాడా ఆయన? తెలుసు కదా, సెంట్రల్ టైగర్ అంటే ఎవరో తెలుసు కదా, బోండా ఉమామహేశ్వరరావు, ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు గారు ఈరోజు మరి ఈ సమస్య గురించి తెలుసుకొని ప్రత్యేకంగా ఆదివారం అయినా కూడా ఆయనకు అనేక పనులున్నా కూడా వాటన్నిటిని ఆపుకొని అక్కడున్న సమస్యను పరిష్కరించాలని మరి ఆయన ప్రత్యేకంగా స్టేడియంకి రావటం, వెంటనే అక్కడున్న సమస్యలన్నిటిని కూడా అక్కడున్న వారి ద్వారా తెలుసుకోవడం, అదేవిధంగా ఆ సమస్యల పరిష్కారానికి వెంటనే దానికి సంబంధించిన అధికారికి ఫోన్ చేయటం, వెంటనే ఆ సమస్యను పరిష్కరించాలని సూచించడం, ఆదేశాలు జారీ చేయడం, అన్ని కార్యక్రమాలు జరిగిపోయినాయి. మరి బోండా ఉమామహేశ్వరరావు పనితీరుకి ఈ ఏదైతే ఈ కార్యక్రమం ఉందో ఇది అద్దం పడుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే మొదటి నుంచి కూడా సమస్య ఎక్కడుంటే అక్కడ బోండా ఉమామహేశ్వరరావు ఉంటాడనేది ప్రతి ఒక్కరికి తెలిసిన అంశమే. దాదాపు మరి 2019 నుంచి 2024 వరకు కూడా జరిగిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు అనుకుంటున్నారు, కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోయాయి. చేసిన పనులు కూడా చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉందని అయితే మాత్రం స్థానికంగా ఉన్న ప్రజలు ఆయన దృష్టికి తీసుకొచ్చారు. మరి మాకినేని బసవపున్నయ్య స్టేడియంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినప్పటికీ అవన్నీ కూడా ప్రజలకి అనుగుణంగా జరగలేదు. కేవలం వారు పనులు చేయడానికి మాత్రమే చేశారు తప్ప సమస్యలు అయితే అలాగే ఉన్నాయని చెప్పి అక్కడ ఉన్నవారు బోండా ఉమామహేశ్వరరావు దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే ఆ సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామని చెప్పారు. ఈ సందర్భంగా బీటీవీతో కూడా ఆయన ప్రత్యేకంగా మాట్లాడారు. అదేవిధంగా మాకినేని బసవపున్నయ్య స్టేడియాన్ని మరి అక్కడ ఉన్న యువతకి ముఖ్యంగా క్రీడా రంగాన్ని అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర పోషిస్తానని చెప్పడం జరిగింది. మళ్ళీ మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.
అది మొత్తం మునిగిపోయిందండి స్టేడియం అంతా. వాకర్స్ ఎవరు లేక ఇబ్బంది పడుతున్నారు అందరూ. ఇప్పుడు ఎన్ని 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 లోడ్లు తోలారు మొన్న? 2-3 లోడ్లు సరిపోదు ఇది. ఎందుకంటే ఇప్పుడు మీరు వచ్చి ఒకసారి ఇన్స్పెక్షన్ చేయండి. ఎక్కడున్నారు మీరు? ఆహా, మీరు ఎప్పుడు వస్తారు ఇటు? మధ్యాహ్నం నుంచి మా మరకాసిన్ను వలియలు ఫోన్ చేస్తారు, వచ్చి చూసి మీరు ఇన్స్పెక్షన్ చేసి ఎక్కడెక్కడ వేయించాలో దాని ప్రకారం ఒకసారి ఈ వర్షాకాలం అంతా కాసుకునేటట్టుగా చేయించండి ఇమ్మీడియట్గా. చాలా ఇబ్బంది పడుతున్నారు వీళ్ళు వాకర్స్ అందరూ. మీరు మధ్యాహ్నం రండి, వీళ్ళు ఫోన్ చేస్తారు మీకు.